పోతన భాగవతము వరాహావతారము హిరణ్యకశిప హిరణ్యాక్షుల యొక్క జన్మము మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇంతి తన సుతుల్ సురలగారింతురనుచు తలచుచుండగనంత వత్సర శతంబు ననగ నట మీదగనియే కశ్యపుని దేవి అఖిల లోకైక కంటకులైన సుతులా. తన కుమారులు దేవతలను బాధిస్తారని దితి తలపోయసాగింది. నూరు సంవత్సరాలు గడిచాయి. అప్పుడు దితి సకల లోక కంటకులైన కుమారులను కన్నది అని ఈ పద్య భావము. ఆ సమయముల ధరణి కంపించి కుల పర్వతములు వడకే, జలదులు కలంగి దారకావలలుడుల్లే, గగన మగలెను మ్రొక్కి దిక్కరులు దిశలా, మిడుగురులెగసె పిడుగులు పొడమిబడియే. ఆ సమయంలో భూమి కంపించింది, కులపర్వతాలు వణికాయి, సాగరాలు కలతపడ్డాయి, తారలు నేలరాలాయి, ఆకాశం బ్రద్దలయ్యింది, అష్టదిగ్గజాలు ఊగిపోయాయి, దిక్కుల నిండా అగ్నికణాలు ఎగసిపడ్డాయి, భూమి మీద పిడుగులు పడ్డాయి అని ఈ పద్య భావము. హోమానలంబుల ధూమంబులడరెను, ప్రతికూల వాయువుల్ బలసి వీచే, దరువులెల్లెడ విటతాడంబులై కూలే, దరువులెల్లెడ విటతాటంబులై కూలే, గ్రహ తారకావళి కాంతి మాసే, వెరసి మొగిళ్ళు నెత్తురు వాన కురిసెను, మెరుగులు దెసల మిర్ముట్లు గొలుపే, స్వర్భానుడొగి సపర్వమున బానును బట్టే, స్వర్భానుడొగిన పర్వమున బానుని బట్టే, కైకొని చెమ్మ చీకట్లు పర్వే, మొనసి కుక్కలు మొరిగెను మోరలెత్తి, పగలు నక్కలు వాపోయి కగములార్తరవములిచ్చెను దేవతా ప్రతిమలొరగే, కన్నులను అశ్రుకణములు క్రందుకొనగా. ఆ సమయంలో హోమగుండాలలోని అగ్నులకు పొగలు కమ్మాయి, ఎదురుగాలులకు ఎదురుగాలులు బలంగా వీచాయి, అంతటా చెట్లు తలక్రిందులుగా విరిగుపడ్డాయి, గ్రహాలు తారలు వెలవెలబోయాయి, మేఘాలు రక్తవర్షాన్ని కురిపించాయి, దిక్కులలో మెరుపులు మిరుమిట్లు గొలిపాయి.
గ్రహణ సమయం కాకుండానే రాహువు సూర్యుణ్ణి పట్టుకున్నాడు. చిమ్మ చీకట్లు అంతటా వ్యాపించాయి. కుక్కలు మోరలెత్తి మురిగాయి. పట్టపగలే నక్కలు కూశాయి. పక్షులు బాధతో ధ్వనులు చేశాయి. దేవతా విగ్రహాలు కన్నుల్లో బాష్పబిందువులు కమ్ముకోగా పక్కకు ఒరిగాయి అని ఈ పద్య భావము. ధన్యవాదములు.